Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం జనవరి 12, 2025. కొన్ని పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల చెల్లింపులకు చంద్రబాబు ఆమోదం. సంక్రాంతి కానుకగా పెండింగ్ బిల్లులు బకాయిలు చెల్లించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదం తెలిపారు. ఈ మేరకు ఆర్థిక శాఖపై జరిగిన సమీక్షలో సీఎం ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆర్థిక శాఖ స్థితిగతులు, పెండింగ్ బిల్లుల విడుదలపై ఆర్థిక శాఖ అధికారులతో సీఎం చర్చించారు. విద్యార్థులు, ఉద్యోగులు, పోలీసుల పెండింగ్ బిల్లులపై అధికారులు అడిగి వాటి వివరాలను తెలుసుకున్నారు. చిన్న స్థాయి పనులు చేసి 10 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న బిల్లులు ఇవ్వడంపై సీఎం ప్రధానంగా చర్చించారు. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం, సీఎం సంక్రాంతి కానుక పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు గ్రీన్ సిగ్నల్. సంక్రాంతి కానుకగా పెండింగ్ బిల్లులు బకాయిలు చెల్లించేందుకు సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. అందుకు మనం చూసినట్లయితే ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి జీపీఎఫ్, గవర్నమెంట్ ప్రావిడెంట్ ఫండ్, ఇది గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది, 519 కోట్లు, సిపిఎస్కి 300 కోట్లు, టీడీఎస్కి 265 కోట్లు, పోలీసుల సరెండర్ లీవ్ బకాయిల కోసం ఒక విడత బకాయి 241 కోట్లు, ఫీజు రీయింబర్స్మెంట్ కోసం 788 కోట్లు, 26,000 మంది కాంట్రాక్టర్లకు 506 కోట్లు, అదేవిధంగా 651 కంపెనీలకు 90 కోట్లు, విద్యుత్ శాఖకు 500 కోట్లు, ఆరోగ్యశ్రీకి 400 కోట్లు, రైతు కౌలు బకాయిలు 241 కోట్లు అయితే విడుదల చేయనున్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే myself B Srinivasulu Reddy retired 2021 June, I credited DRS అని మన మిత్రులు అయితే ఇక్కడ కామెంట్ సెక్షన్లో తెలియజేసి ఉన్నారు. అయితే ఇది ఆ పెన్షనర్, ఆ ఉద్యోగి సర్వీస్లో ఉన్నప్పుడు అతనికి చెల్లించాల్సినటువంటి బకాయి అయితే ఇక్కడ మనకి జమ కావటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే నక్కపల్లి పాయకరావుపేట ట్రెజరీ పరిధిలోని ఈ పెన్షనర్కు కూడా డిఆర్ఎస్ జమ అయినట్లయితే తెలియజేయటం జరిగింది. సో ఇవన్నీ కూడా వారు సర్వీసులో ఉన్నప్పుడు చెల్లించాల్సినటువంటి బకాయిలు అయితే ఇప్పుడు చెల్లింపులు చేస్తున్నారు. అంతేగాని ఇది పూర్తి స్థాయిలో పెన్షన్లకి చెల్లించేది కాదు. అయితే దీనికి సంబంధించి మన మిత్రులకి గనక ఎవరికైనా గనక ఇంకా పెండింగ్ బిల్లులు జమ అయినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. తద్వారా అది మన మిత్రులకి కొంతమందికి తెలుసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని బిల్లులు ఈకుబేర్లో ఉన్నట్లు మనం చూస్తున్నాము. In process for payment disbursement through RBI e-Kuber. ఇది జీపీఎఫ్కు సంబంధించినటువంటి బిల్లు, ఇది ఆర్బీఐ ఈకుబేర్లో ఉంది. అదేవిధంగా మరికొన్ని బిల్లులు ముఖ్యంగా మనం చూసినట్లయితే పోలీసుల సరెండర్ లీవ్ బిల్లులు కూడా ఇక్కడ అవి ఆర్బీఐ ఈక్యూబీర్లో ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ఈ పెండింగ్ బిల్లుల్లో కదలిక అనేటువంటిది రావటం జరిగింది కాబట్టి మిగతా అందరి ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు కూడా త్వరలోనే చెల్లింపులు జరుగుతాయని ఉద్యోగ పెన్షన్లు ఆశిస్తున్నారు. Okay friends, thank you.